నా పేరు కనకం జనార్దన్ మాదిగ. నేను ఎంఆర్పిఎస్ ఎంఎస్పి ఖమ్మం జిల్లా సెక్రటరీ. నేను ఈ సందర్భంగా మీడియా వాళ్ళకి తెలియజేసేది ఏంటంటే, కేంద్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి ఉపాధి హామీ చట్టాన్ని నిర్వీర్యం చేస్తూ ఉన్నది. నరేంద్ర మోడీ ప్రభుత్వం పేద ప్రజలకు తిండి కూడుగుడ్డ దొరికేటటువంటి పథకం ఇది. ఇట్లాంటి పథకాలను కూడా నిర్వీర్యం చేసి ఈ దేశంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలు, మాదిగ మాలలు మరియు ఎస్టీ ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా అన్యాయం చేసే విధంగా కేంద్ర ప్రభుత్వం ప్రవర్తిస్తూ ఉంది. ఇట్లాంటి ప్రభుత్వం మా చట్టాల జోలికి వస్తే పేద ప్రజలు ఊరుకునేది ఉండదు. మీరు ఏ విధంగా అయితే వాళ్ళకి చేస్తున్నటువంటి ఉపాధి హామీ పథకానికి వాళ్ళకి ఇచ్చేటటువంటి వేతనం సరైన వేతనం ఇవ్వట్లేదు. వాళ్ళకి రోజువారీగా 700 రూపాయలు వాళ్ళకి ప్రభుత్వాన్ని ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అందులో భాగంగా వాళ్ళకి పని ప్రదేశంలో వాళ్ళకి ప్రమాదవశాత్తు ఏదైనా జరిగితే 10 లక్షల రూపాయలు తక్షణమే ఎక్స్గ్రేషియా ఇవ్వాలి. అదేవిధంగా వాళ్ళకి 25 లక్షల రూపాయల జీవిత బీమాను కూడా ప్రభుత్వమే కల్పించాలి. వాళ్ళకి పని ప్రదేశంలో మంచినీళ్ళు కానీ, రక్షణ కవచాలు కానీ, తర్వాత వాళ్ళకి ఒక ఏఎన్ఎం నర్సు కానీ, తర్వాత వైద్య పరికరాలు కానీ అన్నీ అక్కడ వాళ్ళకి అందుబాటులో ఉండాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రభుత్వం, నరేంద్ర మోడీ ప్రభుత్వం ఏదైతే ఉందో అది ప్రజలందరినీ కూడా సమాన దృష్టితో చూడాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏదైతే పెద్దవాళ్ళకి మాత్రమే కొమ్ము కాస్తూ ఉంది ప్రభుత్వం, ఆ విధంగా కాకుండా పేద ప్రజలు కూడా ఓట్లేసి ప్రభుత్వాలను గెలిపిస్తూ ఉంటారు. ప్రభుత్వాలు పేద ప్రజల జోలికి, ఉపాధి హామీ పనిచేసుకునే కార్మికుల జోలికి వెళ్తే పేద ప్రజలు ప్రభుత్వాన్ని కోల్దోస్తారని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. కాబట్టి ఈ తక్షణమే ఎప్పుడైనా కూడా ప్రజల జోలికే, చిన్న చిన్న చట్టాల జోలికే ప్రభుత్వం వెళ్ళొద్దు. అదేవిధంగా వీళ్ళు ఉన్నటువంటి ఇల్లు కానీ వాళ్ళ ఉపాధి కానీ ఏదైతే ఉందో అవన్నిటి ప్రభుత్వం నిర్వీర్యం చేస్తూ ఉంది. కాబట్టి పేద ప్రజల జోలికి కానీ ఉపాధి హామీ చట్టం జోలికి కానీ ప్రభుత్వం రావద్దని చెప్పేసి కేంద్ర ప్రభుత్వాన్ని, నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా నరేంద్ర మోడీ ఏదైతే ఈ ఉన్నటువంటి ఉపాధి హామీ చట్టంలో లొసుగులు వాళ్ళు కనిపెట్టి ఉపాధి హామీ చట్టాన్ని నిర్వీర్యం చేయాలని చెప్పి చూస్తూ ఉన్నారు. అట్లాంటి ఉపాధి హామీ చట్టాన్ని దాని జోలికి వెళ్ళొద్దని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ దాని జోలికి వెళ్తే వాళ్ళకి తిండి కూడు గుడ్డ కూడా ఉపాధి హామీ చట్టం నుంచి వస్తూ ఉంది పేద ప్రజలకు. అట్లాంటి చట్టాలు వాళ్ళని ఏమన్నాయి మరి? ఇప్పుడు పెద్దవాళ్ళకు కూడబెట్టే విధంగా నరేంద్ర మోడీ ప్రవర్తిస్తూ ఉన్నాడు ఈ దేశంలో. పెద్దోళ్ళేనా ఈ దేశంలో ఉన్నది, పేద ప్రజలు లేరా అని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం. ప్రభుత్వం మరి ఈ ఇట్లాంటి చట్టాల జోలికి ఇంకొకసారి ఎప్పుడైనా కూడా ఈ ప్రభుత్వాలు ఏవి కూడా, రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కేంద్ర ప్రభుత్వాలు కానీ ఈ చట్టాల జోలికి రావద్దు. ఉపాధి హామీ యథావిధంగా కొనసాగాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వాన్ని, నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. అదేవిధంగా వాళ్ళకి రోజు కూలి, వాళ్ళకి వేతనం ఏదైతుందో అది రోజుకి 700 నుంచి అవసరమైతే 1000 రూపాయలు కూడా ఇవ్వాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇప్పుడు ఇప్పుడున్నటువంటి సరుకులు కానీ, ఈ నిత్యావసర వస్తువులు కానీ ఏవి కొందామన్నా కూడా వాళ్ళకి వెళ్ళే పరిస్థితులు లేవు. కాబట్టి నిత్య రోజువారీ వేతనం వాళ్ళకి అవసరమైతే 1000 రూపాయలు ఇవ్వాలి, వాళ్ళకి రక్షణ కవచాలని కొనివ్వాలి, సామాన్లు కూడా కొనివ్వాలి వాళ్ళకి పని ప్రదేశంలో. తర్వాత వాళ్ళకి అవసరమైతే నీడ కోసం ఎండాకాలం టెంట్ కూడా వేయాలని చెప్పేసి వాళ్ళకి ఆ పని ప్రదేశంలో ఉంచాలని చెప్పేసి మేము కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అందులో భాగంగా ఈసారి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ ఉపాధి హామీ చట్టం జోలికి కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోడీ ప్రభుత్వం రావద్దని చెప్పేసి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. ఇక ముందైనా కూడా ఈ ప్రజలు ఎవరైతే ఉన్నారో ఆ ప్రజలకు ఇంకా వీలైతే ఆ BPL below poverty line కింద ఉన్నటువంటి ప్రజలకి నిత్యావసరాలు ఇంకేమైనా కూడా ప్రభుత్వం సప్లై చేయాలి. ఎందుకంటే ఇప్పుడు 78 సంవత్సరాలు స్వతంత్ర భారతం అని చెప్పుకొని మనం విజయోత్సవాలు చేసుకుంటా ఉన్నాం. ఈ 78 ఏళ్లలో కూడా ఇంకా పేద ప్రజలు అదేవిధంగా కొనసాగుతూ ఉన్నారు. ఈ ప్రజలు ఎందుకు అట్లా కొనసాగుతూ ఉన్నారు? దేశ సంపద అంతా స్విస్ బ్యాంకులకి వేరే వేరే స్థానాలకు పోతూ ఉంది. ఈ ఉన్నత వర్గాలు ఎవరైతే ఉన్నారో ఈ దేశంలో ట్యాక్సులు కట్టి ఈ దేశ ప్రజలకు ఉపయోగపడే విధంగా ఉండాలని చెప్పేసి నేను వాళ్ళను కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాను. ప్రభుత్వం సక్రమంగా పథకాలు అమలు చేసి పేద ప్రజల్ని ఉన్నత స్థానాలకు తీసుకుపోవాలని చెప్పేసి నేను కోరుకుంటూ ఉన్నాను. అదేవిధంగా ఈ యొక్క దేశ ప్రజలు, ఈ దేశ వారసులు, శ్రమ చేసేది వాళ్ళు, కష్టపడి ఫలితాలను తెచ్చేది వాళ్ళు. కాబట్టి నువ్వు యాడో ఏసీలలో కూర్చునే బిడ్డల కోసమే నువ్వు పాటుపడతావా నరేంద్ర మోడీ అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను. కాబట్టి నరేంద్ర మోడీ ప్రభుత్వం ఉపాధి హామీ జోలికే, పేద ప్రజల జోలికే, BPL below poverty line కింద ఉన్న వాళ్ళ జోలికే వస్తే మాత్రం మేము ఊరుకోమని చెప్పేసి ప్రభుత్వాన్ని నేను గట్టిగా డిమాండ్ చేస్తూ ఉన్నాను. అదేవిధంగా ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో ఉన్నటువంటి పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో ఇట్లాంటి చట్టాల జోలికి రాకుండా అవసరమైతే ఉద్యమాలు చేయాలి, అవసరమైతే ప్రభుత్వాలకు ఓట్లు లేకుండా గద్దె దించాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను.